నూతన బస్సు సర్వీసులను ప్రారంభించిన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ఆర్టీసీ డిపో నందు ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ 3 ఆర్టీసీ బస్సు సర్వీసులను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అఖిలప్రియ మాట్లాడుతూ గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఆళ్లగడ్డ ఆర్టీసీ డిపోకు చేసిన అభివృద్ధి ఏం లేదని, ఉన్నటువంటి బస్సు సర్వీసులను సైతం నిలిపివేశారని అన్నారు. కేవలం ఆళ్లగడ్డ ఆర్టీసీ బస్సు డిపోను అభివృద్ధి చేసిన ఘనత ఒక భూమా కుటుంబానికి చెందుతుందని, గతంలో భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి ఆళ్లగడ్డ ఆర్టీసీ డిపోకు ఎంతగానో అభివృద్ధి చేసిందన్న విషయం ప్రజలందరికీ కూడా తెలుసునని అఖిలప్రియ పేర్కొన్నారు. డిపోలో త్రాగునీటి సమస్య, టాయిలెట్ల సమస్యలు అన్ని పరిష్కరిస్తామని, త్వరలోనే ఇంకొన్ని బస్సు సర్వీసులను సైతం ప్రారంభిస్తామని, నియోజకవర్గంలో స్కూల్ బస్సుల సర్వీసులు లేక ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా త్వరలోనే అమల్లోకి తెస్తామని అఖిలప్రియ తెలియజేశారు.
ఆళ్లగడ్డ పట్టణంలో ఆర్టీసీ బస్ స్టాండ్ డెవలప్ చేస్తుంది ఎవరు అంటే చిన్న పిల్లల నుంచి కానీ ఎవరు అడిగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాంతంలో ఆర్టీసీ బస్ సర్వీసుల దగ్గర నుంచి కానీ ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ ఎక్కడైనా ఏదైనా పని జరిగిందంటే గతంలో శోభా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన పనులు, భూమా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన పనులు, మేము ఉన్నప్పుడు జరిగిన పనులే తప్ప ఈ వైసీపీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క పని కూడా చేయలేకపోయినారు ఆర్టీసీ బస్ స్టాండ్ల కోసం కానీ లేకపోతే బస్సుల కోసం కానీ. గత 5 సంవత్సరాల్లో వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క బస్ సర్వీసులు కూడా పెరగడానికి అవకాశం లేకుండా పోయింది. ఉన్న సర్వీసులు గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, శోభా నాగిరెడ్డి గారు ఉన్నప్పుడు కావచ్చు, అమ్మ ఆర్టీసీ చైర్మన్ గా ఉన్నప్పుడు ఎన్నో సర్వీసులు పెంచి ఈ ప్రాంతంలో కనెక్టివిటీ ప్రాబ్లం లేకుండా కూడా అన్ని గ్రామాల నుంచి కానీ అన్ని ప్రాంతాల నుంచి కానీ కనెక్టివిటీ అటు చెన్నై కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ విజయవాడ కానీ అన్ని చోట్ల కూడా సర్వీసులు చాలా బాగా మెయింటైన్ చేయడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న సర్వీసులన్నీ తీసేయడం కాకుండా బస్సులు ఎటువంటి ఎక్కడికి పోయినా కూడా రిపేర్లు రావడం, యాక్సిడెంట్లు జరగడం, ఇట్లా చాలా కంప్లైంట్లు కూడా ఆర్టీసీ తరపు నుంచి కూడా రావడం జరిగింది. అంతేకాకుండా ఆర్టీసీలో పనిచేస్తున్న ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగకుండా 5 సంవత్సరాలు కూడా చాలా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు గత 5 సంవత్సరాలు చూసినాం. నేను మంత్రిగా ఉన్నప్పుడు నేను ఇందాక బస్ స్టాండ్ లోపలికి వస్తున్నప్పుడు కూడా అటు సామాన్య బస్సులో ఎక్కిపోయే ప్రయాణికులు కావచ్చు, లేకపోతే మీడియా మిత్రులు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, అందరూ కూడా అమ్మ మీరేసిన రోడ్డే ఇది, మీరు ఇప్పించినవే ఇవి, మీరు వేయించిన బాత్రూంలే ఇవి, మీరు కట్టించినవే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఈ 5 సంవత్సరాలు మేమేందో చాలా గొప్పగా చేసుకున్నామని చెప్పుకునే నాయకులు, వైసీపీ నాయకులు ఏ ఒక్క పని కూడా చేత కాలేదు, చేయలేకపోయారని కూడా చాలా స్పష్టంగా అందరికి కూడా అర్థమైంది. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత నేను గతంలో డిఎం గారిని పిలిపించుకొని మాట్లాడడం జరిగింది, ఈడీ గారితో మాట్లాడడం జరిగింది, అదే విధంగా మిగతా అధికారులందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంతంలో బస్ సర్వీసులు ఇంకా పెంచాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో అన్ని కూడా తీసేయడం జరిగింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మేము గెలిచిన తర్వాత కూడా ఈరోజు పై లెవెల్ నుంచి కింద వరకు కూడా అందరూ కూడా సర్వీసులు పెంచే విషయంలో కావచ్చు, డ్రైవర్ల విషయంలో కావచ్చు, యూనియన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా ఈ బస్ స్టాండ్ లో కావాల్సిన ఫెసిలిటీస్ కావచ్చు, అన్ని విధాలుగా కూడా అన్ని కూడా మేము ఇన్ఫర్మేషన్లు తీసుకొని కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకెళ్ళిన వెంటనే అన్ని పనులు కూడా జరుగుతున్నాయి. నేను మీ అందరూ మీడియా మిత్రులు కూడా తెలుసు, గెలిచిన తర్వాత ఏ విధంగా అధికారులను కూర్చోబెట్టుకొని మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు మరి ఆ విజయవాడకి 2 బస్ సర్వీసులు ఈరోజు నైట్ సర్వీసులు స్టార్ట్ అయినాయి. ఒక నైట్ సర్వీస్ హైదరాబాద్ కి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ రోజే 3 కొత్త బస్సులు రావడం జరిగింది ఆళ్లగడ్డకి. అదే విధంగా ఇంకా కొన్ని సర్వీసులు పెంచాలని చెప్పి కూడా నేను డిఎం గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే హైదరాబాద్ కి పొద్దున పూట సర్వీసులు ఒకటి పెట్టాలని చెప్పి కూడా మాట్లాడడం జరుగుతుంది. బెంగళూరుకి నైట్ ఒక సర్వీస్ ఉంది, ఇంకొక సర్వీస్ పెంచాలని చెప్పి కూడా మరి మాట్లాడడం జరుగుతుంది. ఇంకా ముఖ్యంగా స్కూల్ పిల్లలకి ఇబ్బందికరంగా లేకుండా ఉండడానికి అన్ని గ్రామాల్లో కూడా ఎక్కడెక్కడైతే బస్సులు వెళ్తున్నాయో కూడా రోడ్ల విషయంలో కావచ్చు, లేకపోతే సర్వీస్ విషయంలో కావచ్చు, ఎక్కడైనా తీసేసినా టైమింగ్స్ డిఫరెన్స్ లో ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. బస్సులు రావట్లేదు టైం కని చెప్పిన కంప్లైంట్లన్నీ కూడా డిఎం గారికి చెప్పడం జరిగింది. ఆల్రెడీ 4-5 గ్రామాలకి ఆ కంప్లైంట్స్ వచ్చినవి కూడా రెక్టిఫై చేయడం జరిగింది. కాబట్టి ఇంకా ఏమైనా కంప్లైంట్స్ ఉంటే కూడా చెప్పండి, అవి కూడా సర్వీసులు పెంచాలా ఏం చేయాలనేది కూడా ఆలోచించి ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాలుగా కూడా మనకి ముఖ్యంగా ఆళ్లగడ్డలో గతంలో ఉన్న సర్వీసులన్నీ నంద్యాలకు పోయినాయి, పక్క తాలూకాలకు పోయినాయి. అట్లా కాకుండా ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఆళ్లగడ్డ నుంచి పలానా ఊరికి సర్వీస్ లేదు అనే విధంగా ఉండకుండా అన్ని మేజర్ గ్రామాలకి, మేజర్ దానిలకి, అన్ని ఊర్లకు కూడా సర్వీసులు మెయింటైన్ చేసి పెట్టించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకోవడమే కాకుండా ఇక్కడ లోకల్ గా ఉన్న యూనియన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇక్కడ లోకల్ గా కండక్టర్లకు కానీ డ్రైవర్లకు కానీ ఏదైనా ఇబ్బంది కలిగినా, లేకపోతే ఇప్పుడు బస్ స్టాండే ఉంది, బస్ స్టాండ్ లో రెండే రెండు బాత్రూమ్స్ ఉన్నాయి, అది కూడా ఎప్పుడో మేము కట్టించిన బాత్రూమ్స్ తప్ప మళ్ళీ వీళ్ళు కట్టించింది ఏమీ లేవు. ఇప్పుడు సర్వీసులు పెంచే టైంలో ప్రయాణికులు కూడా ఎక్కువ అవుతారు. ఆ సమయంలో ఈ బాత్రూమ్ సర్వీసులు కూడా పనికి రాకుండా పోతున్నాయి. తప్పకుండా నేను మున్సిపల్ కమిషనర్ తో కూడా మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళ డిపార్ట్మెంట్, ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడి అవసరమైతే నా నిధుల నుంచే మరి బాత్రూమ్స్ కూడా నీట్ గా మెయింటైన్ చేసేలాగా హైజీనిక్ గా ఇంకా చైర్స్ కానీ ఏమన్నా ఫ్యాన్లు కానీ అవసరం ఉంటే అవన్నీ కూడా చిన్న చిన్నవి మేము పెట్టిస్తాము. ఒకవేళ పైనుంచి ఏమైనా ఫండ్స్ రావడం లేట్ అవుతే భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి గారి పేరు మీద ఉండే ట్రస్ట్ తరపు నుంచి వెంటనే పెట్టిస్తారని చెప్పి కూడా ఇక్కడ ఉన్న మరి బస్ స్టాండ్ కి సంబంధించిన అన్ని కార్యక్రమాలు చేయడమే కాకుండా ఇక్కడ చాలా స్పేస్ ఉంది. ఇంకా మనకి బస్ స్టాండ్ లో ఇంకా చాలా స్పేస్ ఉంది. అవసరమైతే ఒక చిన్న కాంప్లెక్స్ లాగా కట్టించి బయట ఇబ్బందికరంగా లేకుండా వాళ్ళని లోపలికి షిఫ్ట్ చేసి మరి ఇక్కడ కాంప్లెక్స్ కూడా కట్టించి ఆ డబ్బులతో మరి బస్ స్టాండ్ మెయింటెనెన్స్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా దగ్గరుండి మేము చూసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఆళ్లగడ్డలో సంబంధించిన ప్రజలందరూ కూడా మీ అందరికి ఒకటే మాటిస్తున్నాము, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆర్టీసీ సర్వీసులు మీ అందరికీ చేరవేలాగా మేము అందరం కూడా చూసుకుంటాము, చర్యలు తీసుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం.